నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. మనం కొన్నిసార్లు చాలా భయపడతాం కదండి, చాలా అధైర్యపడతాం, చాలా కృంగిపోతాం. మన పరిస్థితి ఏంటి, రేపటి పరిస్థితి ఏంటి, మా పిల్లల పరిస్థితి ఏంటని చాలా కంగారు పడతాం. కానీ ప్రభు అంటున్నాడు, నేను మీకు తోడై ఉన్నాను, నేను నీకు విజయం ఇచ్చే దేవుడిని, నేను నిన్ను పోషించే దేవుడిని, నేను అన్ని విషయాల్లో దీవించే దేవుడిని అని ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. కృంగిపోకు, మాటను పట్టుకొని ధైర్యం తెచ్చుకో. ప్రభు అన్ని విషయాల్లో నడిపిస్తాడు, ధైర్యపరుస్తాడు, ఆయనే నిన్ను పోషిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట యెషయా గ్రంథం ముప్పై అధ్యాయం పంతొమ్మిదవ వచనం. జనమా, నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. దేవునికి స్తుతి కలుగును గాక. నిన్ను కరుణిస్తాడు. ఇంతవరకు ఏడ్చావేమో, ఇంతవరకు బాధపడ్డావేమో, ఇంతవరకు అధైర్యపడి కృంగిపోయావేమో, నీ జీవితంలో ఏ కార్యం జరిగించలేదే, నేను ఆయన నమ్మాను కదా, నా జీవితంలో ఏ ఆశీర్వాదం నాకు రాలేదే అని ఇంతవరకు బాధపడుతూ ఇంతవరకు కృంగిపోయిన స్థితిలో నువ్వు ఉంటున్నావేమో. ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. నీవిక కన్నీళ్లు విడువవు, నీ మొర విని నిశ్చయంగా నిన్ను కరుణిస్తాడు, నిశ్చయంగా నీకు కావాల్సింది ఇస్తాడు, నిశ్చయంగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు అండి. మనం ఎవరి దగ్గరికి వెళ్ళి మొరపెట్టినా ఏమీ జరగదు. కానీ ప్రభు నామంలో ఆయన పాదాలు పట్టుకొని నువ్వు ఇంతవరకు ఏడ్చావేమో, మొరపెట్టావు కదా, ఆ మొరకు ఉదయకాలం ప్రభు నీకు జవాబు ఇవ్వబోతున్నాడు. ఎంత సమస్యలో రోధించావో, ఎంత బాధలో రోధించావో, ఎంత భయంకర స్థితిలో మొరపెట్టావో, నీ మొర విని నిశ్చయంగా నిన్ను కరుణించబోతున్నాడు. చూడండి, హాగరు ఏడ్చింది అరణ్యంలోకి వెళ్ళి, నా పరిస్థితి ఏంటి, నా కుమారుడు పరిస్థితి ఏంటి, నేను నిన్ను నిన్ను ఆశ్రయించాను కదా ప్రభు, నీ రెక్కల చాటుకు వచ్చాను కదా, నేను నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేసావంటే ప్రభు అంటున్నాడు, నిన్ను నిన్ను విడిచిపెట్టాను, నిన్ను త్రోసివేయను, నిన్ను కూడా ఒక ప్రత్యేకమైన జనముగా నేను దీవించబోతున్నానని ప్రభు వాక్ ప్రత్యక్షత ఆమెకు అనుగ్రహించబడింది. ఆమె ఏడుస్తున్న ఆ ఏడుపును విన్ చూశాడు, ఆమె రోదన విన్నాడు ప్రభు. మరి ఆమెనే కరుణించిన దేవాదేవుడు నిన్నెందుకు విడిచిపెడతాడు, నిన్నెందుకు తోసేస్తాడు? ఈరోజు భయపడుతున్నావా, కలవరపడుతున్నావా, అధైర్యం కలిగి ఉన్నావా? ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. హాగర్ను విడువని దేవాదేవుడు నిన్ను కూడా విడువడు, నిన్ను ఎడబాయడు. నీ కుటుంబంలో ప్రతి సమస్యను తొలగించబోతున్నాడు, ప్రతి ప్రాబ్లంను క్లియర్ చేయబోతున్నాడు, ప్రతి ఒక్క బాధను, నిందను, అవమానాన్ని కొట్టివేసి నిన్ను కరుణించబోతున్నాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని నమ్ము, ఈ మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యములు జరిగించి అందరికీ మేలుకరమైన వ్యక్తిగా నిన్ను మార్చబోతున్నాడు.
ఈ వాగ్దానం మీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈరోజంతా ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో తండ్రి అద్భుతం జరిగించండి. ఏ బాధలో ఉన్నారు, ఏ కన్నీటిలో ఉన్నారు, ఏ దుఃఖంలో ఉన్నారు, అవన్నీ తొలగించి శాశ్వతమైన శోభాతిశయంగా ప్రతి బిడ్డలు మార్చమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటాం ప్రతి బిడ్డలు దీవించండి, ఆశీర్వదించండి. నేను బిడ్డలు వెళుతూ వస్తున్న మార్గంలో అన్నింటిలో తోడుగా ఉండండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. గర్భఫలం లేని బిడ్డలు గర్భఫలం అనుగ్రహించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. ప్రభా, స్కూలుకు కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండి ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు, ప్రతి శోధన నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి. అయినా ప్రభా, సమస్యల్లో ఉన్న వారిని సమస్యలోంచి విడిపించండి. బాధలో, దుఃఖంలో, వేదనలో ఉన్న వారందరికీ విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డలను తండ్రి నీ వాక్యంతో వెలిగించి, నీ వాక్యంతో ధైర్యపరిచి మరలా నీ జీవ మార్గంలో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.